లేదు ఇందుకి కొడుక కూతురా నీకు చేతిలో ఉన్న వాళ్ళు ఎంత ఏజ్ ఎంత వెరీ గుడ్ ఆ నెత్తుకుని ఆడికి ఆడికి ట్రాఫిక్ రూల్స్ చెప్పేస్తున్నావా

అవి మనకు చిన్న పిన్ పనులు అనిపించవచ్చు కానీ ఆ ఇంపాక్ట్ జనాల్లో ఒక నమ్మకాన్ని క్రియేట్ చేస్తుంది ఈరోజు ఆ పోలీస్ మీద ఆ నమ్మకము అంటే నేను ప్రతిసారి అంటాను ఏ పోలీసుల గురించి అయినా చట్టగానే మాట్లాడతారు కానీ మా పోలీసు వాళ్ళు చాలా మంచి వాళ్ళు అని చెప్తా వెరీ గుడ్ అమ్మ కంగ్రాచులేషన్స్ అందరూ కూడా చక్కగా నీ పనితనాన్ని మెచ్చుకున్నారు ఒక రోజు చూసుకొని నేను అటువైపు వచ్చినప్పుడు లేకపోతే నేను ఇటువైపు వచ్చినప్పుడు ఇప్పుడు రామ్మా ఒకసారి అయ్యో అయ్యో నీ కొడుకుని తీసుకోండి రా నీ కొడుకుని తీసుకోండి రామ్మా రామ్మ డెఫినెట్ గా రా ఒకసారి